Praise the Lord. ఈ దినము మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థిద్దాం. గత రాత్రి మనకు మంచి నిద్రనిచ్చి, విశ్రాంతినిచ్చి, ఉదయకాలంన ఆరోగ్యంగా సజీవంగా మనల్ని లేపిన దేవాదేవునికి వందనములు. ఈ పెందలకడ మనము వాక్యమును ధ్యానిస్తుండగా దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థిద్దాం. దేవుడు మనతో మాట్లాడాలని, ఈ వాక్యము మన హృదయములలో కలకాలం ఉండాలని కూడా దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడిచ్చినటువంటి కృపావార్త, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను రాబోవు జీవము విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఈ మాటలు తిమోతి మొదటి అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో ఉన్నటువంటి మాటలు. ఈ మాటల్లో అపొస్తలుడైన పౌలు తిమోతికి చెప్తూ ఆయన చెప్పేది ఏంటంటే, దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము అని ముందు వచనంలో చెప్పాడు. దేవభక్తి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే మనం ఎలా ఉండాలి? మరి తిమోతిని ఒక శిష్యుడిగా పౌలు గారు ట్రీట్ చేస్తూ అతనికి అనేక విషయాలలో ట్రైనింగ్ ఇస్తున్నట్లుగా చెప్తూ ఉన్నాడు. ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని చాలా విషయాలు తిమోతికి రాస్తూ ఆయన చెప్తున్నాడు. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకున్నావు. కాబట్టి మనకు మనమే సాధకం చేసుకోవాలి. దేవభక్తి విషయంలో మనకు చాలామంది ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. అయితే మనము ఏది ఫాలో అవుతున్నాము అయితే అది కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఏదైనా ఫాలో కావచ్చు, అయితే అది మనకు తగినదిగా ఉందా, సరి అయినదిగా ఉందా, దేవుని దృష్టిలో అది సరిగ్గా ఉందా, దేవుని చిత్తానుసారంగా ఉందా లేదా, అది ముఖ్యంగా కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాత ఆ విధంగా మనము ఒక డిసిప్లిన్ కలిగి సాధకం చేసుకోవడం అంటే ఏంటి? ట్రైన్ కావడం. ట్రైన్ కావడం అంటే ఏంటి అంటే మన జీవితాలలో శారీరక విషయంలో చాలామంది జిమ్కి వెళ్తూ ఉంటారు. ఆరోగ్య విషయంగా అనేకమైన శ్రద్ధలు తీసుకుంటూ ఉంటారు. అనేక రకాలుగా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. పొద్దున్నే లేస్తారు, చాలా మార్నింగ్ లేస్తారు, మరి చాలా హార్డ్ వర్క్ చేస్తారు, చెమటలు కారేలాగా ఎక్సర్సైజులు చేస్తారు. ఎందుకు ఇదంతా అంటే శరీరాన్ని ఫిట్గా ఉంచుకునే దానికోసం. మరి ముఖ్యంగా స్పోర్ట్స్ పర్సన్స్ అయితే వారు చేసే ఎక్సర్సైజ్ అంతా ఇంత కాదు. వారు అనేక రకాలుగా వాళ్ళ బాడీని సిద్ధం చేసుకుంటారు. వాళ్ళ బాడీకి ట్రైనింగ్ ఇస్తారు. ఏవి తినకూడదు, ఏవి తినాలి అన్నది వాళ్ళ ట్రైనర్ చెప్తాడు. ఫలానావి తినాలి, ఫలానావి తినకూడదు, ఏవి తింటే శరీరానికి నష్టం, ఏవి తింటే శరీరానికి లాభం, ఏవి తింటే ఎనర్జీ, ఏవి తింటే ప్రోటీన్స్, ఇలా రకరకాల విషయాలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఏవి తినాలో ఏవి తినకూడదో అన్నీ కూడా చెప్పి ఆ విధంగా టైం ప్రకారం ఒక టైం మెయింటైన్ చేస్తూ క్రమశిక్షణతో ప్రతిదీ కూడా మరి గంట గంటకు ఏం చేయాలో అనేది నిర్ణయించుకొని ఆ విధంగా వాళ్ళు చేస్తేనే వాళ్ళు తమ జీవితంలో ఒక స్పోర్ట్ అది ఏదైనా సరే దాంట్లో వాళ్ళు ఎక్సెల్ అవ్వగలుగుతారు. అంటే మంచి ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. ట్రైనింగ్ లేకపోతే మన శరీరము మన చేతిలో ఉండదు. మన శరీరము మనకిష్టమైన రీతిలో ఉండదు. కానీ అది మన కొన్ని నష్టపోతూ ఉంటాం. శారీరకంగా కొన్ని నష్టాలు జరిగినప్పుడు అవి మనల్ని ఆ స్పోర్ట్స్లో సరిగా గెలిచేలాగా ఉండనివ్వవు అన్నమాట. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. అదేవిధంగా ఒక దైవ సేవకుడు ఎవరైనా సరే దైవ సేవకుడుగా ఉండాలనుకున్నా కనీసం మనము మామూలుగా అతి మామూలుగా దేవుని సన్నిధిలో చక్కగా ఉండాలి, దేవభక్తి కలిగి ఉండాలి అని అనుకుంటే ఒకవేళ దైవ సేవకులు మాత్రమే కాదు, కానీ మనము జీవితంలో ప్రతి ఒక్కళ్ళము కూడా యాజకులమని పేతురు గారు చెప్తున్నారు కదా. నీవు చీకట్లో నుండి వెలుగులోనికి తనను పిలిచిన వారి శ్రేష్టత్వంను ప్రచురపరచులాగున మనమంతా కూడా రాజులైన యాజక సమూహంలాగా ఉన్నాము అని చెప్పాడు కదా. కాబట్టి మనమంతా కూడా యాజకులమే. అయితే మనం ఎలా ఉండాలి? మనము మనల్ని మనము దైవభక్తి విషయంలో సాధకం చేసుకోవాలి, ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఆ ట్రైనింగ్ ఎలాంటిది? ఉదయకాలంన లేస్తామా, పెందలకడ లేస్తామా, 3 గంటలకు లేస్తామా, 4 గంటలకు లేస్తామా, వాక్యం ఎలా చదువుతున్నాము, వాక్యాన్ని ధ్యానిస్తున్నామా లేదా, ప్రార్థిస్తున్నామా లేదా, ఇతరులతో మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నాము, ఇవన్నీ కూడా మనము జాగ్రత్తగా ఆలోచించుకొని చేయాలి. ఆ విధంగా చేయగలిగితేనే మనము దేవుని చిత్తానుసారులుగా జీవించగలుగుతాము, దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించగలుగుతాము. శారీరకమైనటువంటి ఈ ట్రైనింగ్ అనేది కేవలం శరీరానికి మాత్రమే. అయితే ఈ శరీరం శాశ్వతమైనదా? కాదు, అశాశ్వతమైనది. ఈ శరీరము మనకివ్వబడినటువంటి ఒక గుడారం లాంటిది. ఒక దినం ఈ గుడారము పాడైపోతుంది. ఈ గుడారంలో నుంచి మనము బయటికి వెళ్ళిపోవాల్సిందే, దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఎప్పుడు మనము దైవభక్తి విషయంలో సాధకం చేసుకుంటే మనము శాశ్వతమైనటువంటి రాజ్యము, ఆ శాశ్వతమైన రాజ్యంలోనికి వెళ్ళాలంటే మనకు దైవభక్తి ఖచ్చితంగా ఉండాలి. దైవభక్తి విషయమైనటువంటి ట్రైనింగ్ మనకు చాలా అవసరం. అది ఉంటేనే కదా మనం శాశ్వతమైనటువంటి నిత్య జీవంలోనికి మనం వెళ్ళగలుగుతాము.
అశాశ్వతమైన ఈ లోకంలో నివసించడానికి ఈ యొక్క ఎక్సర్సైజ్ అవసరమే కావచ్చు. కానీ శాశ్వతమైనటువంటి జీవము, నిత్య జీవంలో మనం ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఆత్మీయమైనటువంటి, ఆత్మ సంబంధమైనటువంటి ఒక ట్రైనింగ్ మనకు చాలా అవసరం. దైవభక్తి విషయంలో మనము ఆ ట్రైనింగ్ అనేది పొందుకోవాలి. ఇది మన శరీర సంబంధమైన సాధకము కొంతమట్టుకే ప్రయోజనకరం. కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలో అయినా సరే, జీవం రాబో జీవం విషయంలో, అంటే రాబో విషయంలో, రాబోయే సమయంలో, అంటే మనం మరణించిన తర్వాత మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే, ఆ నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలి అంటే మనకు ఖచ్చితంగా దైవభక్తి ఉండవలసిందే కదా. మరి ఆ దైవభక్తి లేకపోతే, దేవునితో సంబంధం మనకు లేకపోతే, దేవునితో నిత్యము సహవాసం మనకు లేకపోతే, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించలేకపోతే, దేవుని యందు విశ్వాసం ఉంచి మనము ప్రార్థన చేయలేకపోతే మనము దేవుని సన్నిధికి ఎలా చేరగలుగుతాము? అప్పుడు మనం దేవుని సన్నిధికి చేరలేము కదా. చేరలేమంటే వాగ్దానము మనకున్నది. ఏం వాగ్దానము? ఎవరైతే తన తండ్రి అయినటువంటి దేవుడే ఒక వాగ్దానం ఇచ్చాడు కదా. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడును నిత్య జీవం పొందుటకు ఆయనను అనుగ్రహించాడు. మరి నిత్య జీవము అనేది మనకు ప్రామిస్ చేయబడింది, వాగ్దానం చేయబడింది. అది వాగ్దానంతో కూడినటువంటి రాబో జీవము. ఆ రాబో జీవము మనం పొందుకోవాలంటే మనం ఖచ్చితంగా దైవభక్తి విషయంలో మనకు మనమే సాధకం చేసుకోవాలి. ఈ శారీరకమైన ఫిట్నెస్ కోసం మనం ఎంతగా కష్టపడతామో అదే విధమైనటువంటి కష్టము మనము దైవభక్తి విషయంలో కూడా కలిగి ఉండాలి. మన ఆత్మీయమైనటువంటి ఫిట్నెస్ అనేది మన హృదయానికి సంబంధించినటువంటిది. ఎప్పుడైతే ఆత్మ సంబంధమైనటువంటి మన ఆత్మ, దేవుడు మనలో ఉన్నాడు కదా, మన శరీరము దేవుని ఆలయమై ఉన్నది. ఆ దేవుని ఆలయాన్ని మనం ఎంత పవిత్రంగా కాపాడుకోవాలి. మామూలు శరీరాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నామో అదేవిధంగా ఆత్మ, మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ, మన హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని సింహాసనం పైన ప్రభువైన యేసుక్రీస్తు కూర్చుని ఉన్నాడు అంటే మనము మన శరీరాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో ఆత్మ విషయమైనటువంటి ఆ అన్ని విషయాలలో కూడా మనము అంతే జాగ్రత్తలు కలిగి అదే విధమైనటువంటి శిక్షణ విధానం కలిగి ఉండాలి. తండ్రి మనకు శిక్షణను ఇస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు మనకు దారి చూపుతూ ఉంటాడు. అనేక విషయాలలో మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్తూ ఉంటాడు. మనకు ఆత్మీయమైనటువంటి జ్ఞానమును పరిశుద్ధాత్ముడు మనకు కలిగిస్తూ ఉంటాడు, మనకు తెలియజేస్తూ ఉంటాడు. మనల్ని ఏ విధంగా అయితే మనం దాన్ని పొందుకోగలమో దానిని కూడా చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మనము నిత్యము ఆయన సన్నిధిలో గడుపుతూ ఉండాలి. ఆత్మీయమైనటువంటి ఫిట్నెస్ మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరిస్తామో, ఆయన యందు మనం విశ్వాసం ఉంచుతామో, అప్పుడు మనము ఆ విధమైనటువంటి ఆ శిక్షణను మనం కలిగి ఉంటాం. ఊరికేనే అయితే మనము ఎవరం కూడా అంతగా శిక్షణలో ఉండలేము. ఎప్పుడైతే ప్రభువుని అంగీకరిస్తామో మనకు తెలియకుండానే ఆయనతో సమయం గడపాలని, ఆయనను ప్రార్థించాలని, ప్రార్థించడమే కదా ఆయనతో సహవాసం. అదేవిధంగా దేవుడు మనతో మాట్లాడాలంటే మనం వాక్యం చదవాలనే విషయం మనకు తెలుసు. ఆ విధంగా దేవుని వాక్యం చదివి వాక్యం ధ్యానించి మనము మనల్ని మనం ఫిట్గా ఉంచుకోవచ్చు. అంటే ఫిట్గా ఉండడం అంటే ఆత్మ ఫలము కలిగి ఉండాలి. ఆత్మ ఫలము అంటే ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇవన్నీ కూడా ఆత్మఫలము. ఇవన్నీ మనం కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉండాలంటే మనకి ఎలా వస్తాయి? మనం వాక్యం చదువుతూ ఉంటే మనకు తెలిసి వస్తుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేదంతా కూడా దేవుడు మనకు తెలియజేస్తూ ఉంటాడు. మనం ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవించాలి. అసలు మనకు పాత నిబంధన కాలంలో మోషే ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నిటిలో కూడా చదివితే మనం ఎట్లా జీవించాలి, సివిక్ సెన్స్ అనేది ఎలా కలిగి ఉండాలి, ఇతరులను ప్రేమించడం అంటే ఎలా, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని యేసు ప్రభు చెప్పాడు అంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ఎలా ప్రేమించాలో పాత నిబంధన కాలంలో లేవీయ కాండంలోనే ఎంతో చక్కగా మరి మోషే గారు చెప్పారు కదా. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో అవన్నీ ఉన్నాయి. మరి అదే విధమైనటువంటి ఆ ఆజ్ఞలను మనం పాటించాలి. అవి పాటించగలిగితే మనము స్పిరిచువల్గా సరి అయినటువంటి ఫిట్నెస్ మనం కలిగి ఉంటాం. మన నోటికి చాలా అదుపు, మన నోటిని చాలా అదుపు చేసుకోవాలి. అందుకే దావీదు అంటాడు కదా, నా పెదవులకు కాపు పెట్టుము అని చెప్తాడు. కపటమైన మాటలు మాట్లాడకుండా నా పెదవులను కాపాడుము అని అతడు చెప్తూ ఉన్నాడు. అది ఆ విధమైనటువంటి జ్ఞానం మనకు ఎప్పుడు వస్తుందంటే వాక్యం చదివినప్పుడే వస్తుంది. సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాసినటువంటి అనేకమైన గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. మన జీవితంలో ఏం చేయకూడదు, ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు జీవితంలో ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, ఎలాంటి మనుషులు ఉంటారు, వాళ్ళతో మనం ఎట్లా డీల్ చేయాలన్నది సామెతల గ్రంథంలో చాలా చక్కగా వివరించబడింది. మరి ఇవన్నీ కూడా ఎక్కడ అసలు మనకు బయట అంటే ఈ లోక ప్రకారమైనటువంటి అనేక పుస్తకాలు, మోటివేషనల్ బుక్స్ అని, సైకలాజికల్ బుక్స్ అని, మరి బిహేవియరల్ థెరపీ అని, ఇలా రకరకాల పుస్తకాలు మనకు దొరుకుతాయి. విజయానికి ఎన్ని మెట్లని, లేకపోతే ఇంకేదో ఇంకేదో రకరకాల బుక్స్ మనకు దొరుకుతూ ఉన్నాయి. అవన్నీ వాటన్నిటిలో రాయబడింది ఏంటి? ఈ బైబిల్ గ్రంథంలో ఏమేమి రాయబడి ఉన్నాయో అవే అందులో కూడా రాయబడి ఉన్నాయి. మన జీవితంలో మనం ఏం చేయాలో, ఎట్లా జీవించాలి అనేదంతా కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. అపొస్తలుడైన పౌలు గారు అనేక విషయాలు అనేక మందికి రాస్తున్నప్పుడు అనేక రీతులుగా చెప్పారు. మరి ఇంకా అపొస్తలులు అనేక మంది చెప్పారు. ఇంకా యాకోబు పత్రికలో కూడా మనం చూస్తే నాలుక ఎలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, నాలుకను ఎలా సాధు చేసుకోవాలి. ఎవరు సాధు చేసుకోలేరు, కానీ మనం సాధు చేసుకోవాలి. చేసుకోగలిగితేనే మనము దేవునికి ఇష్టమైనటువంటి వాళ్ళుగా ఉంటాము. నాలుక ఎంత భయంకరమైనదో యాకోబు పత్రికలో ఆయన చెప్తూ అంటాడు, నాలుకను అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుష్యులను శపింతుము అని చెప్తూ ఒక్క నోటు నుండే ఆశీర్వచనము, ఒక్క నోటు నుండే శాపవచనం కూడా ఉంటుందా? అలా వస్తే ఎలాగుంటుంది? నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరు చేదు నీరు ఊరుతాయా? కాదు కదా. కాబట్టి మనం జ్ఞానం కలిగి ఉండాలంటే జ్ఞానము అనేది ఎప్పుడు వస్తుంది మనకు? మన నాలుకను మనము స్వాధు చేసుకుంటేనే. మన నాలుకను మనము స్వాధీనమందు ఉంచుకోవాలి. అసలు మొత్తం శరీరం అంతా కూడా నాలుక పైనే ఆధారపడి ఉందని చెప్తాడు ఈయన. ఎందుకంటే ఒక చిన్న కళ్ళెముతో మరి గుర్రాన్ని దాని శరీరం అంతా కూడా తిప్పబడుతుంది. ఓడలు కూడా ఎంతో పెద్దవి, కానీ చిన్న చుక్కాని చేత నడపబడుతుంది. అంతెందుకు, మన కార్లను చూసుకోండి, అవి కూడా చిన్న స్టీరింగ్ ఉంటుంది లోపల, బయటంతా కారు ఒక పెద్ద భాగము, అయితే దాన్ని కంట్రోల్ చేసేది స్టీరింగే. మరి ఒక పెద్ద బస్ అయినా, ట్రక్ అయినా, లారీ అయినా, ఒక పైలట్ కార్ అయినా, ఎవరైనా సరే ఒక చిన్న మిషన్తోనే, ఒక చిన్న స్టీరింగ్తోనే దాన్ని అంతా మొత్తాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు కదా. మరి అలాగనే మన జీవితంలో నాలుక అనేది చాలా భయంకరమైనటువంటి అవయవము. ఈ అవయవంతో మనము ఎంత భయంకరమైన పాపం చేస్తున్నాము, ఎంత భయంకరమైనటువంటి తలంపు మాటలు మనం మాట్లాడి ఇతరులను కత్తిపోటు వంటి మాటలతో హింసిస్తూ వాళ్ళను మరి మనము హత్య చేస్తున్నాము. యేసు ప్రభు అదే కదా చెప్తాడు, నరహత్య చేయవద్దని చెప్పబడింది కదా, కానీ నీ సహోదరుని ద్రోహి అని పిలిచినా కూడా, మరి భయంకరమైన మాటలు మాట్లాడినా కూడా వాళ్ళను నువ్వు హత్య చేస్తున్నావు. ఎందుకంటే ఆ మాటల ద్వారా వాళ్ళు ఎంత ఎంత భయంకరంగా మరి హింసించబడతారు, మానసికంగా కృంగిపోతారు, మానసికంగా అయ్యో చచ్చిపోతే బాగుండు, ఈ మాటలు వినడం కంటే చచ్చిపోతే బాగుండని ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని తిట్టినప్పుడు ఆ పిల్లలు పోయి ఆత్మహత్య చేసుకోవడం, లేకపోతే భార్యలు భర్తలు ఈ విధంగా ఒకరినొకరు అనుకోవడం వల్ల ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. టీచర్స్ పిల్లలను విద్యార్థులతో మాట్లాడినప్పుడు వాళ్ళు కృంగిపోయి ఎంతోమంది న్యూనతాభావానికి గురైపోయి ఎంతో భయంకరంగా వెనకబడిపోవడం, చదువులలో వెనకబడిపోవడం, లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే సైకలాజికల్గా డిస్టర్బ్ అయిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కదా. కాబట్టి మనల్ని మనం చాలా కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోవడానికి నాలుక కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి మనము మన కంట్రోలింగ్ అనేది మనము సత్యము పైన ఆధారపడి ఉండాలి. సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యము మనల్ని సర్వసత్య మన ప్రభు తన పరిశుద్ధాత్ముని పైన మనం ఆధారపడితే మనం చదివేది, మనము దేవుని వాక్యమును చదివినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మనలో ఉన్న తప్పులన్నింటిని కూడా ఒప్పింపజేస్తాడు. మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఇవన్నీ మనం కంట్రోల్లో ఉంటున్నామా లేదా అన్నదంతా కూడా దేవుడు మనకు చూపిస్తాడు. కాబట్టి మనము సరి అయినటువంటి విశ్వాస సుబోధను, మంచి వాక్యములు అంటే సుబోధ కలిగినటువంటి మంచి వాక్యముల చేత పెంపారాలి. ఆ విధంగా మనము ట్రైనింగ్ పొందాలి. అట్లా చేస్తేనే యేసుక్రీస్తుకు మనము మంచి పరిచారకులమై ఉంటాము. లేకపోతే దేవునికి అయిష్టమైన పరిచారకులుగా ఉంటాము. దేవుడు మనల్ని ఇష్టపడడు. ఎవరైనా కూడా అంటే దేవుడు అంటాడు కదా, ప్రభా ప్రభా అని నన్ను పిలిచినంత మాత్రాన నేను మిమ్మల్ని అంగీకరిస్తానని కాదు. కానీ మీరు సరైనటువంటి జీవితం జీవిస్తేనే, నాకు అనుకూలమైనటువంటి జీవితం జీవిస్తేనే కదా నేను మిమ్మల్ని అంగీకరిస్తాను. లేకపోతే మీరు చేసేదంతా వ్యర్థము. మరి ఈ లోకంలో మనం చూస్తున్నాం, ఎంతోమంది ఎన్నో రకాల పరిచర్యలు చేస్తున్నారు. వాటిలో అబద్ధ బోధలు ఎన్నో ఉన్నాయి. అయితే మనము దేవుని గురించినటువంటి తెలిసినటువంటి మనము ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన మనము, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు, వీరందరి యొక్క సాహచర్యంలో మనం ముందుకు సాగుతున్నటువంటి మనము మన జీవితంలో సరి అయినటువంటి విధానంలో సరి అయినటువంటి సుబోధను విని గ్రహించి తెలుసుకొని, అంతేకాకుండా లేఖనములను తరచి చూసి మరి వాక్యములను ధ్యానించి ఆ విధంగా పరిశుద్ధాత్ముని సహాయంతో మంచి విషయాలను సత్యమును తెలుసుకొని ఆ విధంగా ఉంటేనే మనకు దేవుని యొక్క బలములోను దేవుని యొక్క జ్ఞానంలోను మనం ఎదగగలుగుతాము. అలాంటి జీవితమే మనకు ఘనతనిస్తుంది. మన తండ్రి అయిన దేవునికి అన్నిటికంటే ముఖ్యంగా ఘనతనిస్తుంది. మన తండ్రి అయిన దేవుణ్ణి మనం ఘనపరిచే విధంగా, మహిమపరిచే విధంగా జీవించాలి అంటే మనము ఈ విధమైనటువంటి ట్రైనింగ్ కలిగి ఉండాలి. మనకి మనము ఆత్మీయమైనటువంటి ఆ ట్రైనింగ్ పొందుకోవాలి. ఆత్మ సంబంధమైనటువంటి శిక్షణను పొందుకొని మనల్ని మనము దైవభక్తి విషయంలో సాధకం చేసుకుంటూ ముందుకు సాగినట్లయితేనే మనం దేవునికి ఇష్టమైనటువంటి పరిచారం చేయగలుగుతాము. కాబట్టి ఆ శక్తిని, ఆ యొక్క జ్ఞానమును దేవుడు మనకి ఇవ్వాలని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ముసలమ్మ ముచ్చట్లను విసర్జించమని చెప్తున్నాడు మరి పౌలు గారు. దైవభక్తి విషయంలో మనకు మనమే సాధకం చేసుకోవాలని చెప్తున్నాడు. ఆ విధమైనటువంటి జీవితం మనం జీవించాలని దేవుని కోరుకుందాం. దేవుడు మనకు సహాయం చేయాలని దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటూ ఈ విషయంలో మనము ప్రార్థన చేసుకుందామా? దేవుడి కృపావార్తను దీవించునుగాక. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నీ ప్రేమైన కుమారులుగా, కుమార్తెలుగా మేము జీవించాలంటే మేము ఏ విధంగా జీవించాలో వాక్యంలో ఎంతో చక్కగా వ్రాయబడి ఉంది తండ్రి. ప్రభానైనా ఈ లోకంలో మేము జీవించడానికి, మా శరీరాలను కాపాడుకోవడానికి మేము అనేక విధాలుగా శిక్షణ పొందుకుంటూ ఉంటాము. అయితే తండ్రి, మమ్మల్ని మేము ఆత్మీయంగా ఆత్మ సంబంధమైనటువంటి స్థితిలో చక్కగా ఎదుగుటకు తండ్రి మమ్మల్ని మేము సాధకం చేసుకోవడానికి మాకు కృప చూపించండి ప్రభా. విశ్వాస సంబంధమైనటువంటి సుబోధలు మేము పొందుకున్నట్లుగా తండ్రి, సరైనటువంటి వాక్యం విని గ్రహించడానికి ప్రభానైనా మరి తప్పుడు బోధలకు, అబద్ధపు బోధలకు మేము లొంగిపోకుండా మమ్మల్ని కాపాడు తండ్రి. జ్ఞానం దయచేయము, లేఖనములను తరిచి చూడగలగడానికి సహాయం చేయము ప్రభానైనా. వాక్యంను ధ్యానించడానికి మాకు సహాయం చేయండి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించడానికి కృప చూపించండి ప్రభానైనా. మాకు మేము సాధకం చేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఎందుకంటే తండ్రి, రాబో జీవం పొందడానికి మరి ఇప్పుడు ఈ లోకంలో జీవించడానికి తగిన విధంగా సహాయమయ్యేటువంటి నీ యొక్క ఆ శిక్షణ ఎంతో ప్రాముఖ్యమైనది ప్రభా. నీవు మాకు తోడుగా ఉండేటువంటి దేవుడవు, మమ్మల్ని నడిపించే దేవుడవు. నీ పరిశుద్ధాత్ముని ద్వారా మాకు కావాల్సినటువంటి ఆ శిక్షణను తండ్రి, మాకు కావాల్సినటువంటి ఆ సత్య బోధను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా జీవితాలలో మేము చేస్తున్నటువంటి ప్రతి విధమైన పరిచర్య మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, మా యొక్క క్రియల ద్వారా మేము ఇతరులకు మేలుకరంగా క్షేమాభివృద్ధిని కలిగించే విధంగా జీవించాలంటే మాకేది అవసరమో మీరు మాకు తెలియజేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. మా మాటలను సరిచేయమని వేడుకొంచున్నాం తండ్రి. పవిత్రపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మా ఆలోచన విధానాన్ని సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఈ దినమంతా మాకు తోడైండి, మా పనులలో మాకు తోడైండండి. మా ప్రవర్తన అంతటినీ నీ చేతులకు అప్పగించుకొని మా తలంపులను, మా మార్గములను అన్నిటినీ నీ చేతులకు సమర్పించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీవే మమ్మలను చక్కగా నడిపించి నీకు మహిమకరంగా మమ్మలను వాడుకొనమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.